Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలో వేంచేసి ఉన్న వనదుర్గమ్మ వారి 8వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని భారీ అన్న సమారాధన కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. గురువుల పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు సూర్యదత్త, మోహన్ దత్త వారి ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జేజేలు గురువులు మాట్లాడుతూ అమ్మలగన్న అమ్మ వనదుర్గమ్మ కోర్కెలు తీర్చే తల్లి అని, భక్తులు కోర్కెలు నెరవేర్చడంలో భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు అన్నారు. జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేపట్టారు.
సూర్యనారాయణ శర్మ భవానీ గారి చేతుల మీదుగా పూజించబడి వెలుగులోకి వచ్చినటువంటి ఈ అమ్మవారు గత 8వ వార్షికోత్సవ అన్నదాన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది మరి దీని ముఖ్య విశేషం ఏమనగా, మా గుడిలో పురోహితులైనటువంటి సూర్యదత్త, మోహనదత్త వేద శుక్లది వేద పండితులైనటువంటి వారు జిల్లాలోనే అత్యంత ప్రాముఖ్యంగా ఉండేటువంటి అమ్మవారి అలంకారానికి వేదాశీర్వచనానికి వారు పలికినటువంటి పలుకులు విశేషమైనటువంటి వాగ్దానాలతో ఉండేటువంటి విశేషమైన అమ్మవారి యొక్క అనుగ్రహం పొందినటువంటి వారిగా మా గ్రామాన్ని ఏలేటువంటి వనదుర్గమ్మ వారు విశేష అన్నదాన ప్రసాదాలు మరియు వాళ్ళ సేవలో తరింపబడినటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి అమ్మవారికి ఆశీర్వచనాలు తీసుకోవాలని మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి టీవీ ప్రముఖులకు నమస్కారం.
అలాగే అమ్మవారి దివ్యాశీస్సులు పొందుతారని మరి మరి కోరుతున్నాం. హలో, అమ్మవారి అన్నదాన కార్యక్రమాన్ని కోరుతున్నాం.